Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Proddatur పట్టణంలోని ఆంధ్రకేసరి రోడ్లో ప్రజా సంఘాల ఆఫీస్ నందు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశము కడప జిల్లా ఆర్జేడీ గారు, విద్యాశాఖ ఆర్జేడీ గారైన రాఘవరెడ్డి గారి పైన M M L C Pulivendula M L C graduates M L C Bhumireddy Ramgopal Reddy గారు అనేకమైన ఆయన పైన విపరీతమైన ప్రకటనలు చేయడం జరుగుతూ ఉంది. అవినీతి ఆరోపణలు చేశాడని చెప్పేసి ప్రకటనలు చేస్తూ ఉన్నాడు. దీన్ని మేము పూర్తి స్థాయిగా విద్యార్థి యువజన సంఘాలుగా ఖండిస్తూ ఉన్నాము. ఆర్జేడీ గారు పూర్తి స్థాయిలో ముక్కుసూటిగా పనిచేసే వ్యక్తి రాఘవరెడ్డి గారు. అలాగే ఆయన రాయచోటిలో డిఓగా పనిచేసినప్పుడు కానీ, లేదా కడప జిల్లాలో డిఓగా పనిచేసినప్పుడు పనిచేసినప్పుడు కానీ అనేక సంఘటనలు జరిగినాయి వైసీపీ ప్రభుత్వంలోనే. ఆ వైసీపీ ప్రభుత్వంలో ఆయన కూడా కొన్ని ఎంపీ అవినాష్ రెడ్డి గారి పే లెటర్ హ్యాడ్ పేరు మీద ఆ రాయచోటి డియో ఆఫీస్లో ఒక అతను అటెండర్ పోస్ట్ కావాలని బ్లాక్మెయిల్ చేస్తే వెనకంబడి వారిని ఎంపీ గారిని కనుక్కొని ఇది జీనైనా కాదని తెలుసుకొని వారిని జైలు పాలు చేపించిన దాఖలాలు ఆయనకైతే ఉన్నాయి. ఆ రోజు కూడా ఏ ప్రభుత్వానికి సపోర్ట్ చేయలే. ఇంకొకటి, కడప జిల్లాలో కాజీపేట మండలంలో బీరం విద్యా బీరం సీతారెడ్డి విద్యా సంస్థలలో పులివెందుల అబ్బాయి ఒక విద్యార్థి చనిపోతే ఆ అబ్బాయి చనిపోయినందుకు ఆ పాఠశాలను సీజ్ చేసి వైసీపీ ఎమ్మెల్సీ అయిన రామచంద్రారెడ్డి అన్న గారు చెప్పినా కూడా వినుకోకుండా ఆ పాఠశాలలో సీజ్ కోసం కృషి చేసిన వ్యక్తి రాఘవరెడ్డి గారు, ఆర్జెడ్ రాఘవరెడ్డి గారు. ఇలా ఆయన ముక్కుసూటిగా ఏదైనా పనులు చేస్తాడు తప్పనిచ్చి ఆయన అవినీతి కోసం అయితే ఎటువంటి విద్యా విద్యకు సంబంధించిన లోటుపాట్లు చేయలేదు. అలాగే ఇంకొకటి గమనించాల్సింది, మా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ గారు ఆయన కోసం అయితే మేము పూర్తి స్థాయిలో నిరుద్యోగులం కాబట్టి ఆయన కోసం తిరిగి మేము ఓటు వేపించి భూమిరెడ్డి గోపాలరెడ్డి అన్నను గెలుపు కోసం కృషి చేశాము. ఈరోజు మేము అదే భూమిరెడ్డి అన్న గోపాలరెడ్డి అన్న ఓటు కోసం కృషి చేసిన మేమే ఒకటి చెప్తా ఉన్నామన్నా, మీకు పూర్తి స్థాయిలో మీరు పనిచేసే అధికారులను పనిచేసిపించే విధంగా కృషి చేయండి తప్పనిచ్చి వాళ్ళను తొలగించాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి మీ మీ వేలో మీరు మీ స్వలాభం కోసం మీరు ప్రయత్నం చేయడం చాలా హాస్యాస్పదమైన విషయము. పూర్తి స్థాయిలో అన్న మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏదైతే నిరుద్యోగుల కోసం మిమ్మల్ని మేము గెలిపించుకున్నాం, దానికోసం ఫైట్ చేయండి, మేము కూడా మీ వెనకంబడి ఉంటాం. కానీ ముక్కుసూటిగా పనిచేసే విద్యాశాఖ అధికారులైన ఆర్జేడీ గారి పైన మీరు లేనిపోని ఫిర్యాదులు చేస్తూ మన విద్యాశాఖ మినిస్టర్ అయిన లోకేష్ బాబు గారి గారికి ఫిర్యాదులు చేయడం చాలా విడ్డూరంగా ఉందన్న. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. ఏదైనా కానీ మీరు ఇప్పుడు ఆయన కూడా ప్రధాన ఉపాధ్యాయులను కానీ ప్రధాన ఉపాధ్యాయులను కానీ అజమాయిషీ చేసి ఉంటాడు. ఎందుకంటే ఆయన డ్యూటీలలో సక్రమంగా ఉండండి, డ్యూటీలు సక్రమంగా చేసుకోండి, మీ వృత్తిని మీరు వృత్తి ధర్మం పాటించండి అని చెప్పేసి వాళ్ళని అజమాయిషీ చేయించడం తప్ప నుంచి వాళ్ళను పదే పదే హింసించే లేకుంటే బాధించే పని అయితే ఆర్జేడీ గారు చేయలేదు. మేము కూడా చూస్తూ ఉన్నాము. మేము కూడా ఎన్నో ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలోనే అనేక పోరాటాలు చేశాము, వినతి పత్రాలు ఇచ్చాము. ప్రతి మేము ఇచ్చిన ప్రతి వినతి పత్రంలో ఆయన ఆ విషయం పైన చర్చించి చర్యలు తీసుకునే దాఖలాలు అయితే ఉన్నాయి, ఉంటూనే ఉన్నాయి ఇప్పటి వరకు కూడా. అలాంటి వ్యక్తి పైన ఆ అవినీతి ఆరోపణలు అభ అభండాలు వేయడము చాలా విడ్డూరంగా ఉందన్న. దీనిపైన మీరు మీ వ్యక్తిగతంగా ఒకసారి మీకై మీరు మనసు దాన్ని చర్చించుకొని మీ మనసులో చర్చించుకొని తర్వాత ఆయన పైన ఏదైనా ఫిర్యాదు చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాము. సస్పెన్షన్ అవి ఇవి అని కాదు, ఆయన ఈ జిల్లాలో కాకుండా మీకు ఇష్టం లేని పక్షంలో వేరే జిల్లాకు బదిలీ చేసే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము, తప్పనిచ్చి కోరుతా ఉన్నామన్నా. ఆయన పైన అభండాలు అయితే వేయకూడదని చెప్పేసి ఒకటే చెప్తా ఉన్నామన్నా. ఆయన వైసీపీ ప్రభుత్వం అయినా ఒకటే, మన ప్రభుత్వం అయినా ఒకటే అన్న. దీనిపైన కూడా మేము కూడా ఆయన ఎలాంటి అవినీతి ఆరోపణలు చేయలేదని చెప్పేసి మన విద్యాశాఖ మినిస్టర్ గారిని నారా లోకేష్ బాబు గారిని కలుస్తాము. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలియజెప్తాము. ఈ విషయం పైన సెక్రటరియట్కు పోయి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి ఆయనకు మన జిల్లాలో జరిగిన, ఈ కడప జిల్లాలో జరిగిన సంఘటనలపైన వివరణ ఇస్తామని చెప్పేసి విద్యార్థి యువజన సంఘాలుగా మేము ఒకటే తెలియజెప్తూ సెలవు తీసుకుంటాము.